ఏలూరు జిల్లా పోలవరం కాన్స్టిట్యున్సీ, ఇక్కడ ఎస్టీ వాళ్ళకి టికెట్ ఇచ్చారండి. సో ఇక్కడ వైఎస్ఆర్సీపీ తరపున తెల్లం రాజ్యలక్ష్మి పోటీ చేస్తున్నారు. అలాగే జనసేన ఇక్కడ కూటమిలో జనసేనకి టికెట్ వచ్చింది. సో జనసేన నుంచి చిర్రి బాలరాజు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరిలో ఎవరికి మన ఎలక్షన్ చిలక ఓటేస్తుందో ఇప్పుడు చూద్దాం.
రామ్మ చిలకమ్మ చూడు ఎలా ఉందో ఎలా లేదో చూడు, ఇద్దరు పేరు. లక్కీ నెంబర్ అయితే ఆయనకు లెక్క ప్రకారం మాత్రం 83 ఉంది ఈ సంవత్సరం. కానీ పిలుపు కానీ ఓడడం కానీ లైఫ్లో ఆయన పేరించే కానీ కలిసి వచ్చే అవకాశం కానీ లేదు, గెలుపు మాత్రం ఉంది, మంచి అవకాశం ఉందండి. కానీ చేసే పనిలో ఇప్పుడు ఈ సంవత్సరం మంచిగానే ఉంది. కానీ ముగ్గురుతోని పొత్తు మాత్రం ఏదైనా ఉండడానికి సాధించేది కూడా ఉంది. కొన్ని అవకాశాలు కానీ లాభకరం జరుగుతుంది, నష్టం జరగదు. సొంతం తెలివి సొంతం జ్ఞానంతో పైకి వచ్చాడు. కొన్ని ప్రయాణంలో చేరాలనుకుంటున్నారు. దేవుని దయ వల్ల ఈ సంవత్సరం విజయం శుభం జరుగుతుంది ఆయన.